అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం టీఆర్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి వట్టే జానయ్య యాదవ్ గారితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాము రాజ్యాధికార పార్టీ యొక్క పూర్తి భవిష్యత్ కార్యాచరణ ఏంది, రే నేడు జరగబోయే ఇటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో బీసీల పాత్ర, మైనార్టీల పాత్ర, ఎస్సీ ఎస్టీల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ఆ పాత్రలో రాజ్యాధికార పార్టీ యొక్క పాత్ర ఏంటి, ఆ విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఈ రాజ్యాధికార పార్టీ ఏర్పరిచినందుకు ముందుగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ అసలు ఏంటి అసలు కార్యాచరణ ఏంటి చెప్పండి.
ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలో నూటికి తొంభై శాతానికి పైన ఉండబడినటువంటి వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనభై ఏళ్ళు గడుస్తున్నప్పటికి కూడా ఈ డెబ్ తొంభై శాతానికి పైన ఉండబడినటువంటి వర్గాలు మరి వాళ్ళ అధికారానికి దూరంగా ఉండి నేటికి గ్రామాల్లో ఈ వర్గాలు ఇందిరమ్మ ఇల్లు, వైట్ రేషన్ కార్డు, రెండు వేల పెన్షను ఇలాంటి వాటి కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. అంతేకాదు, ఈ వర్గాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు కావచ్చు, విద్యా విద్యా ఉద్యోగ రాజకీయ అవకాశాలు అందక అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భం. మరి దీని అంతటికీ కారణం ఎవరనేది తెలుసుకునేటటువంటి పరిస్థితి కూడా లేకుండా పాలించినటువంటి పాలకులు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మూడు నాలుగు శాతం ఉండబడినటువంటి ఈ రెడ్డి, ఎలమ, కమ్మ నాయకులు మాత్రమే ఈ డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ నుండి పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇన్నేళ్ల నుంచి పరిపాలించినప్పటికీ కూడా మా బతుకుల్లో మార్పు రాకపోవడానికి గల కారణం ఏందో మరి గుర్తించి ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలని ఎవరెంతో వాళ్ళకంత అనేటటువంటి నినాదంతో ఇవాళ అసెంబ్లీలో అడుగుపెట్టనటువంటి కులాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని గుర్తించి అన్ని కులాలను కులాలుగా ఏకం చేసి బీసీలుగా ఐక్యం చేసి మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీకి తీసుకుపోయేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటైనటువంటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మరి అది తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ ఈ వర్గాల్లో ఉండబడినటువంటి వాళ్ళందరికీ కూడా నాణ్యమైన విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు అందాలి అంటే మరి వాళ్ళ రాజ్యం మన చేతిలోకి వస్తే తప్ప మరి వర్గాలకి ఇది అందదనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీతోని ఇవాళ సాధ్యమవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో పార్టీని స్థాపించినటువంటి సందర్భంలో ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసి ఇవాళ మళ్ళీ పదిహేడు శాతం రిజర్వేషన్తోనే ఎన్నికలకు పోతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఈ పార్టీలన్నీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ మద్దతు పలికి ఇవాళ అన్ని రకాలుగా మేము సహకరిస్తామని చెప్పి ఏ ఒక్క పార్టీ కూడా మరి మాట్లాడకుండా ఇవాళ మూగా వ్రతాన్ని పాటిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉండబడినటువంటి మా సమాజాన్ని చైతన్యం చేసుకొని ఇవాళ స్థానిక సంస్థల్లో రాజ్యాధికార పార్టీ అన్ని గ్రామ పంచాయతీల్లో పోటీ చేసి అన్ని గ్రామ పంచాయతీల నుంచి మరి స్థానిక సంస్థల్లో ఈ అగ్రవర్ణాలు జనరల్ స్థానాల్లో వాళ్ళు పోటీ చేసిన ప్రతి చోట ఇవాళ మా వర్గాలు పోటీ చేసి వాళ్ళని బొందబెట్టి మరి భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ.
బీఆర్ఎస్, కాంగ్రెస్ మరియు బీజేపీ ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో కూడా బీసీలని నియమిస్తూ ఉన్నది. బీసీ వాళ్ళకు టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బీసీలు ఉన్న ప్రదేశంలో మీరు మీరు కూడా పోటీ చేస్తారా, లేకపోతే ఆ బీసీ వ్యక్తికి మద్దతు ఇవ్వబోతున్నారా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా అవి మా పార్టీలు కావు, అగ్రవర్ణాల చేతిలో ఉండబడినటువంటి పార్టీలు. ఇవాళ ఆ పార్టీ నుంచి బీసీ వాళ్ళు ఎన్నికైనా మళ్ళీ అగ్రవర్ణ దొరగారి గడీలకు పోయి బందీలుగా మిగలాల్సిందే తప్పితే మా బీసీ సమాజానికి వాళ్ళు ఒరగబెట్టేది ఏమీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని ఇవాళ పదిహేడు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిందంటేనే ఆ పార్టీ ఎమ్మటి ఇంకా ప్రయాణం చేస్తున్నారంటే ఆ మా వర్గాలకు మా జాతుల మీద ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, ప్రేమ లేకపోవడం కావచ్చు, ఆ వర్గాలంటే ఉన్నటువంటి భయం తప్పితే ప్రేమాభిమానాలు ఈ వర్గాల మీద లేవు. కాబట్టి ఆ పార్టీల నుంచి పోటీ చేసేది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మా వర్గాల నుంచి పోటీ చేసినప్పటికి కూడా వాళ్ళతోని మా వర్గాలకి ఏమి ఒరిగేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మూడు పార్టీలు ఈ బీసీ సమాజానికి వ్యతిరేకమైన పార్టీలు. బీసీల బతుకులు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ నుండి ఇంకా ఆడక తినేటటువంటి స్థాయిలో ఉండి ఇంకా వాళ్ళు ఇచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాల కోసం ఎదురు చూస్తున్నటువంటి స్థితిలో ఉండటానికి గల కారణమైన పార్టీలు. కాబట్టి ఆ పార్టీలని మేము ఇవాళ ఈ రాష్ట్రం నుండి మా వర్గాల నుంచి వెలేసి మమ్మల్ని ఇప్పటి వరకు కులాలుగా మీరు ఐక్యం గారనేటటువంటి మాటలు చెప్పుకుంటూ మాకు మాకు పంచ కొట్లాటలు పెట్టి అధికారాన్ని అందుకున్నటువంటి వర్గాలకు మరి వాళ్ళ బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితిలోకి మేము తయారైనాం. ఇవాళ కులాలన్నీ కూడా ఏకమై బీసీలుగా ఒక్కటై ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారాన్ని అందుకోవడానికి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ముందుకు పోతున్నటువంటి వాతావరణం ఉంది. కాబట్టి బీసీలున్నా, ఎస్సీలున్నా, ఎస్టీలున్నా రాజ్యాధికార పార్టీ మాత్రం ఎక్కడైనా పోటీ చేసింది. ముఖ్యంగా జనరల్ స్థానాల్లో ఈ రెడ్లను బొందబెట్టడం కోసం ఏ రకంగానైనా ఆ జాతుల్ని సమన్వయం చేసి అధికారాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మేమెంతో మాకంతా అనే నినాదంతో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకు వెళ్తున్న సన్నాహకం అయితే ప్రారంభమైంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో ఆర్థికపరమైన అంశాల్లో కానీ అన్ని విషయాల్లో కానీ అక్కడ ఉన్నటువంటి సభ్యులకు అంటే నిలబడే అభ్యర్థులకు మీ వంతు సహకారంగా ఏమైనా సూచన చేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ ఉమ్మడి జిల్లా కాడికి వచ్చినట్లయితే ఎక్కడైనా తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన పోటీ చేస్తున్నటువంటి ప్రతి బిడ్డకు ఈ పార్టీ అండగా ఉంటుంది. నేను నా తర్వాత అన్ని మండల కమిటీలు, జిల్లా కమిటీలు అన్నీ కూడా ఉన్నాయి, అందరికీ అందుబాటులోకి వస్తాం. మీరు నా ఫోన్ నెంబర్కు nine three nine nine three nine zero triple five ఈ నెంబర్కు మీరు కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా మీరు నామినేషన్ వేసిన తర్వాత మీ గ్రామాల్లోకి వచ్చి మన వర్గాలను కూర్చోబెట్టి ఎందుకు రాజ్యాధికార పార్టీకి ఓటేయాలి, ఎందుకు రాజ్యాధికార పార్టీ నుంచి నిలబడ్డటువంటి వ్యక్తుల్ని గెలిపించుకోవాలనేటటువంటి దాని మీద పూర్తి వివరణ ఇచ్చి ఆ వర్గాలు మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చే విధంగా, మిమ్మల్ని గెలిపించుకునే విధంగా మేము సహకారం అందిస్తామనేటటువంటి వాస్తవాన్ని కూడా మా పార్టీ నుంచి పోటీ చేయబోయేటటువంటి ప్రతి నాయకుని కూడా మేము భరోసా ఇస్తూ ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల కోసం మేమున్నామంటూ రాజ్యాధికార పార్టీ నాయకులు మనతో తెలిపిన విషయం తెలుస్తూ ఉన్నది. చూద్దాం మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కలుద్దాం.